ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా దేశంలో ఎక్కడా లేని ఒక విష సంస్కృతి మనకుంది. అదేంటంటే ప్రత్యేకంగా ఇక్కడ ఓటర్లు కులాల వారీగా వి విడిపోతారు. కేవలం ఎలక్షన్ సమయంలో కాదండి, ప్రతి చోట ఒక ఆఫీస్లో చూసినా సరే కులాల వారీగా విడిపోతారు, ఒక పేటలో చూసినా సరే కులాల వారీగా విడిపోతారు, ఒక అపార్ట్మెంట్లో చూసినా సరే కులాల వారీగా విడిపోతుంటారు. ఈ కుల గజ్జి ఎంత వ్యాప్తి చెందిందంటే ఆఖరికి ఎల్కేజీ పిల్లలు కూడా వాళ్ళు మన మనవాళ్ళు కాదట అనే మాటలు మాట్లాడుకునే దౌర్భాగ్య స్థితికి వచ్చింది. సరే, ఏదేమైనా సరే మా మెయిన్ టాపిక్లోకి వస్తే ఇక్కడ పోటీ టీడీపీకి YCP కి ఉంది. టీడీపీ ప్రత్యేకంగా ఈ మైనార్టీ ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఓట్ల మీద ఆధారపడింది. అవన్నీ కలిపి థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఓట్ల శాతం ఉన్నాయి కాబట్టి అవి వస్తే నాకు చాలు అని అనుకున్నారు ఆయన జగన్మోహన్ గారు. బాగుంది. సాధారణ పరిస్థితుల్లో అయితే ఇది చాలా చక్కగా వర్కౌట్ అయ్యేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా వచ్చిందంటే ఉన్నట్టుండి ఒక సునామీలాగా బయట ఊరి నుంచి ఒక కేవలం హైదరాబాద్ నుంచే ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఓటర్లు తరలి వచ్చారు ఆంధ్ర రాష్ట్రానికి. ఇది కాకుండా పక్కన బెంగళూరు నుంచి, మద్రాస్ నుంచి, ఇటుపక్క మన ఒడిశా నుంచి కూడా ఓటర్లు వచ్చి చేరారు. మరి ఈ సమయంలో ఈ పెరిగిన రద్దీలో మరి ఇది ఈ ఫార్ములా అవుట్డేటెడ్ అయిపోతుంది. ఎందుకంటే తనకున్న థర్టీ ఫైవ్ పర్సెంట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే అది సిక్స్టీ పర్సెంట్ మన ఓట్లు పడతాయి. ఇప్పుడు ఎయిటీ టూ నుంచి ఎయిటీ త్రీ శాతం వరకు పోలింగ్ జరిగిందని చెప్తున్న సందర్భంలో మరి ఈయన బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరికి ఈ పథకాలు రావు కదా, అవి చెందవు కదా. మరి ఇవన్నీ కూడా ఏ పార్టీకి వెళ్తాయి అనేది ప్రతి వారికి తెలిసిన విషయమే. మరి దీని మూలంగా మరి మన జగన్ బాబుకి ఏమైనా నష్టం జరిగిందా? జరగచ్చు. ఏదేమైనా సరే ఒకే ఒకే వర్గాన్ని నమ్ముకుని ఉంటే ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి అతను కూడా ముందు జాగ్రత్తగా ఆయన బాగా నిర్లక్ష్యం చేసింది అంటే ఈ యొక్క మిడిల్ క్లాస్ సెగ్మెంట్ని బాగా ఆయన నిర్లక్ష్యం చేశారు. ఎందుకంటే నాకు ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు చాలులే, నేను ఎట్లాగైనా గెలుస్తాను, నా పథకాలు దాన్ని గెలిపిస్తాయని. అంతేకాకుండా ఈ ఎంప్లాయీస్ అందరినీ కూడా అతను దూరం చేసుకున్నాడు. సుమారు రెండు లక్షల డెబ్బై వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ రెండు లక్షల డెబ్బై వేల మంది ఓట్ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు లెక్కేసినా సరే సుమారు వీధే ఎనిమిది నుంచి పది లక్షల వరకు తేరుతారు. మరి ఇలాంటి గొప్ప సెగ్మెంట్ని ఆయన వదులుకోవడం మరి చాలా తప్పిదమే అనిపిస్తుంది. ఏదేమైనా సరే మరి కొంత మన కొన్ని సమయాల్లో చేతులు కాయాక కానీ ఆకులు పట్టుకునే స్థితిలో మనకు తెలియదు. లాస్ట్ టైం చంద్రబాబు అలా చేశాడు, మరి ఈసారి జగన్ బాబు అలా చేస్తున్నట్టున్నాడు. ఏదేమైనా సరే రాబోయే గవర్నమెంట్ వాళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే అందరం బాగుండాలి, అందులో మనము ఉండాలి అనేది నమ్మండి. ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకొని వ్యక్తిగతంగా వారిని శిక్షించే బదులు అందరూ మిత్రపక్షాలు కానీ అధికార పక్షం కానీ అందరూ కలిసి చక్కగా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. మా అంచనా ప్రకారం తెలిసింది ఏంటంటే YCP కి సుమారు యాభై ఐదు నుంచి ఎనభై ఐదు సీట్లు రావడానికి అవకాశం ఉంది అని తెలుస్తున్నది. ఈ లెక్కలు చెప్పకూడదు కాబట్టి ముందు దీనికి స్పష్టంగా చెప్పట్లేదు. బట్ టీడీపీకి మాత్రం మనకి ఆ నెక్స్ట్ రిమైనింగ్ పార్ట్ ఎలా ఉందో చూసుకుంటే అరవై తొమ్మిది నుంచి ఆ పైన అని మనకి మా అంచనా ప్రకారం తెలుస్తున్నది. ఎందుకంటే ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ ఓటర్ని లెక్కలో తీసుకుంటే వారందరూ ఓటు వేస్తారు వేశారు అని భావిస్తే ఇది వర్కౌట్ అవుతుంది, లేకుంటే ఇది కూడా టోటల్ ఫెయిల్యూర్ అవుతుంది. ఏదేమైనా సరే ఎవరి అంచనాలు కరెక్ట్ కాదు, కానీ కేవలం ఎలక్షన్ రో ఎలక్షన్స్ డిక్లేర్ చేసే రోజు అంటే జూన్ నాలుగో తారీఖున మాత్రమే మనకు స్పష్టంగా ఒక అవగాహన వచ్చి ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అని స్పష్టంగా తెలుస్తుంది. ప్రత్యేకంగా ఈ సమయంలో ఈ యొక్క సర్వేలను బట్టి ఎవరు మరి బెట్టింగ్లు కట్టకండి, దానివల్ల నష్టపోతారు. ఎవరు పర్ఫెక్ట్ కాదు. ఎవరైనా ఒకసారి పర్ఫెక్ట్ అయ్యారంటే బాగా వాళ్ళది వాళ్ళ అంచనా కరెక్ట్ అయిందంటే అది ఫ్లూక్, అంతేగాని వారికి గొప్పతనం కాదు. కాబట్టి వారిని ఆధారం చేసుకుని మీ కష్టార్జితాన్ని మన్నుపాలు చేసుకోకండి. జై హింద్. ఇట్లు మీ N Ramji, senior journalist, Gudigantla T V nine. See you. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికన్నా మిన్నగా సబ్స్క్రైబ్ చేయండి. See you, bye.